Malkajgiri అంటే ఇక ఇది ఆయన ఏమన్నా etela rajender ఉన్నాడు, రాగిడి లక్ష్మారెడ్డి.
ఆ, ఆ.
ఇక కాంగ్రెస్ అయితే ఇంకా ప- సున్- ప- పట్ట మహేందర్ రెడ్డి బాగా.
సునీత మహేందర్ రెడ్డి పట్నం. ఆ, ఆ.
ఇక చెప్పలేము సార్, ఈ రెండుట్లనే ఉంటది.
ఏ రెండిట్ల?
బీఆర్ఎస్ bjp మధ్యలో ఉంటుంది.
బీఆర్ఎస్ bjp మధ్యలో ఉంటుందా?
ఆ,
etela rajender గెలిచే అవకాశాలు ఉన్నాయటవా ఏమన్నా?
ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఆ. etela rajender అంటే సెంటర్లో
సెంటర్లో modi వస్తారు సార్, modi వస్తాడు కంపల్సరీ.
సెంటర్లో modi వస్తాడా? డౌట్ లేదంట వాళ్ళకి. ఆ, సెంటర్లో modi వస్తాడు, ఈడ
etela rajender వస్తాడు.
etela rajender వస్తాడా?
వస్తాడు, వస్తాడు.
ఓకే ఓకే. అంటే etela rajender etela rajender ఎందుకు ఓటేస్తారంటే అదా?
ఈ ఓటేస్తా అంటే ఇక modi ముఖం చూసి వేస్తారు అట్లా.
ఆ. ఆయన బాగా అంటే etela rajender చేయగలుగుతాడా పని అయితే అంటారు.
చేస్తుండొచ్చు, చేస్తాడు సార్.
ఆ.
ఆయన అంతే సెంటర్లో వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తారు కదా సార్, ఏదో శాస్త్రం ఉంది కదా, వడ్డిస్తోడు మనోడు ఉంటే బంతులు ఏ మూల కూర్చున్నా ముక్కలు పడతాయి.
ఆ. ఆ. ఆ.
వడ్డిస్తోడు మనోడు ఉంటే బంతులు ఏ మూల కూర్చున్నా, వీళ్ళ మనిషే సెంటర్ లేదా.
ఆ.
ఇవన్నీ హామీలు ఇచ్చుకొని పబ్లిక్ ని పరిశాన్ చేయడము, బస్సులు ఉచితంగా, కరెంటు, అవి కరెంటు బిల్ ఐదు వందలు వచ్చింది, తొమ్మిది వందల అరవై రూపాయలు వచ్చింది మా కిరాయిలు,
ఆ. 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 ఈ కాంగ్రెస్ వాళ్ళు సెంటర్ లేరు కాబట్టి వీళ్ళు ఏమి ఇచ్చినా ఫైదా లేదంటూ.
ఫైదా లేదు. చెప్పినా సార్, వడ్డిస్తోడు మనోడు ఉంటే ఏ మూల కూర్చున్నా ముక్కలు పడతాయి
సెంటర్ లో modi వస్తే ఈడ ఈటలకి వెళ్తే మేము అందుతుంది అంటావు మనకి.
అంత అంతే.
మరి modiకి ఎందుకు ఎత్తారంటే అంత?
modi కొన్ని పనులు చేస్తుండే కదా సార్, చదువుకున్న వాళ్ళకి అర్థం కాదు modi చేసే పనులు.
ఆ. ఆ.
అరే ఇది అది అంటారు, చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, ఫ్యూచరే బాగుపడతారు వాళ్ళు, ఆయన చేసే పనులు అది అట్లా అన్నమాట
ఉమ్. ఉమ్. అంటే మో modi చేసే పనులు చాలా మంది చదువుకున్న వాళ్ళకి జర అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఆ.
ఇవి నాశనం చదువుకున్న వాళ్ళకి ఏం అర్థం కాదు, అరే modi అది పెంచిండు ఇది పెంచిండు అంటారు అట్లా సార్.
ఆ. ఆ. కానీ modi అన్ని ఇస్తున్నట్టు.
అది కొన్ని రోజులు అయితే ఉంటే కొంచెం తెలిసిపోతుంది సార్.
modi చేసే పనులు అన్ని తెలుస్తున్నాయా మరి? నీ కొంతమందికి ఐడియా వాళ్ళకి అయితే అన్ని తెలుస్తున్నాయా?
చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది సార్, చదువుకున్న వాళ్ళకి తెలుస్తాయి, చదవని వాళ్ళకి తెలియదు.
ఆ. ఆ, ఏం చేసిండే ఐడియా ఉన్నాయి నీకు? ఐడియా ఉన్నాయి ఏం
నాకంత ఐడియా లేదు సార్.